అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా పద్దెనిమిదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అటు తిరిగి పడుకున్న అరవిందను చూసి డోర్ క్లోజ్ చేసి వెనక నుండి హత్తుకుని పడుకున్నావా అని అడుగుతాడు విక్రాంత్. కళ్ళు తెరిచి లేదండి, అయిపోయాయా మీ ముచ్చట్లు అని అరవింద అంటే, ముచ్చటైనా అచ్చటైనా నీతోనే అరవింద అని ఆమె మెడ మీద ముద్దు పెడతాడు విక్రాంత్. కోపం పాల మీద మీగడలా కరిగిపోతే తన వైపుకు తిప్పుకొని ఆమె అదరాల్లో మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ అరవిందను అల్లుకుపోతాడు విక్రాంత్. అతని నగ్న ఛాతీని ఆమె చేతులతో తడుముతూ I love you Vicky అని అంటుంది Aravinda. I love you too Aravinda. అలసటతో పట్టిన చెమటలతో గుండెల్లో తలపెట్టుకున్న అరవింద నుదుటి మీద ముద్దిస్తాడు Vikrant. Next day Aravinda coffee తీసుకుని నిక్కీ రూమ్కి వెళ్తుంది. తొడల వరకు ఉన్న షార్ట్లో ఉన్న ఆమెను చూసి ముఖం ఇబ్బందిగా పెట్టుకుని నువ్వేమీ అనుకోనంటే ఒకటి చెప్పనా అని అంటుంది అరవింద నిక్కీతో. అరవింద చేతిలో కాఫీ తీసుకొని చెప్పు అరవింద అని అంటుంది నిఖిత. నువ్వు ఫారెన్ కల్చర్కి అలవాటు పడినా ఇక్కడ ఉన్నన్ని రోజులు ఇలా ఎక్స్పోజ్ చేసే బట్టలు వేసుకోకు. ఎంత నీకు బావైనా ఇప్పుడు విక్రాంత్ గారు నా భర్త. I hope you understand అని అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిఖిత మనసు అరవింద మాటలకు నొచ్చుకుంటే కాఫీ పక్కన పెట్టి కిందకు వస్తుంది అదే అవతారంతో. గుడ్ మార్నింగ్ బావా. గుడ్ మార్నింగ్ నిక్కీ అని ఆమెను చూడకుండా న్యూస్ పేపర్ తిరగేసి కాఫీ తాగి అరవింద అని పిలుస్తాడు విక్రాంత్. వస్తున్నానండి అని అరవింద కిచెన్ నుండి బయటకు వస్తే ఆఫీస్కు టైం అవుతోందని విక్రాంత్ అంటే మీరు ఫ్రెష్ అయ్యేసి రండి విక్కీ, నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తానని అంటుంది అరవింద. అని నవ్వి అరవింద చెంపనిమిరి రూమ్కి వెళ్ళిపోతాడు విక్రాంత్. అరవింద, బావ నీకు హస్బెండ్ కదా, అయినా మీరు అని ఎందుకు స్ట్రేంజర్ను పిలిచినట్టు పిలుస్తున్నావు అని అడుగుతుంది నిఖిత. ఆయన నా భర్త కదా నిక్కీ, గౌరవం ఇవ్వాలి, నేనే కాదు చాలామంది ఇలాగే పిలుస్తారు. అవును నీకు కుకింగ్ వచ్చా అని అడుగుతుంది అరవింద. నేనా కుకింగ్ నో వే అని నిఖిత అంటే ట్రై చేస్తే అన్నీ వస్తాయని వేడివేడిగా పూరీలు చేసి ఓ రెండు రకాల కర్రీస్ చేసి విక్రాంత్ కోసం veg salad juice dining table మీద ఉంచి బెడ్రూమ్కు వెళ్తుంది అరవింద. అద్దంలో చూసుకుంటూ రెడీ అవుతున్న విక్రాంత్ను చూసి ల్యాప్టాప్ ఫైల్స్ సర్దుతున్న ఆమెను చూసి వెనక నుండి చెయ్యి పట్టుకొని తన వైపుకు తిప్పుకొని హగ్ చేసుకోబోతాడు విక్రాంత్. రెండు అడుగులు వెనక్కి వేసి కిచెన్ నుండి వచ్చాను విక్కీ, స్వెట్ పట్టింది మీకు అంటుకుంటుందని అరవింద అంటే గట్టిగా హత్తుకొని I love you everything in your body Aravinda అని ప్రేమగా చెప్పి ఆమె పెదవుల్ని ముద్దాడి బాయ్ అని చెప్పి వెళ్తూ ఉంటే అతని చేతిని పట్టుకొని ఆపి ఈవినింగ్ త్వరగా రండి, మీకు ఒక విషయం చెప్పాలని అంటుంది అరవింద.
నవ్వుతూ సరే అని వెళ్ళిపోతాడు విక్రాంత్. బాయ్ బావా అని నిఖిత చొరవగా విక్రాంత్ని హత్తుకొని అరవింద కళ్ళలో మంటలను మండిస్తుంది. అరవింద ఏ భావం లేకుండా చూస్తుంటే కౌగిలిని వదిలి బాయ్ నిఖి అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రాంత్. అరవింద అసహనంగా కిచెన్లోకి వెళ్తే వెనకాలే వచ్చిన నిఖిత, అరవింద బావకు నువ్వంటే చాలా ఇష్టం కదా అని అడుగుతుంది. మీ బావనే అడగాల్సిందేమో నిక్కి అని అరవింద అంటే, నిన్ను చూస్తుంటే నాకు చాలా జలస్గా ఉంది అరవింద, బావంటే నాకు చాలా ఇష్టం, కానీ మీ బ్యాడ్ లక్ బావకు ఆ ఇష్టం లేదు, అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇన్ఫ్యాక్ట్ నీ మీద కలిగిన ప్రేమ నా మీద కలిగి ఉంటే ఈ పాటికి నీ స్థానంలో నేనుండేదాన్నని అంటుంది నిఖిత. నిఖిత వైపే చూస్తూ I understand your pain Nikki, మనం పుట్టినప్పుడే మన లైఫ్ పార్ట్నర్ను కూడా ఆ దేవుడు డిసైడ్ చేస్తాడు. నా లైఫ్లో ఉన్నది విక్రాంత్ మాత్రమే, ఆయన లైఫ్లో ఉన్నది కూడా నేను మాత్రమే అని అంటుంది అరవింద. ఆ మాటలకు నిఖితలో ఉండే మొండితనం నిద్రలేస్తే ఏమో అదే దేవుడు నీకు మా బావకు దూరం రాసి పెట్టాడేమో ఇద్దరినీ వేరు చేస్తే. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number seven double three seven double two six eight three zero. నీ మీదున్న ప్రేమ మా బావకు చెదిరిపోతే అని అంటుంది నిఖిత. నిఖిత అని కంగుమన్న మోగిన స్వరానికి అరవింద కూడా ఉలిక్కి పడితే సౌజన్య గుమ్మం నుండే వస్తుంటుంది. అత్తయ్య అని అరవింద ఎదురు వెళ్తే నిఖితని కోపంగా చూస్తుంది. ఏంటే నీ మాటలు, ఏం మాట్లాడాలో మాట్లాడకూడదో కూడా తెలియదా? వాడు నా కోడల్ని ప్రేమిస్తున్నాడు, ఎప్పటికీ వాళ్ళు కలిసే ఉంటారు. ఇంకోసారి ఇలాంటి మాటలు నీ నోటి నుండి వస్తే అస్సలు ఊరుకోనని అరవింద చెయ్యి పట్టుకొని పైన గదికి తీసుకుని వెళ్తుంది సౌజన్య. అత్తయ్య ఎందుకు అరిచారు తన మీద అని అరవింద అంటుంటే, అది ఇంకా చిన్నపిల్లని వెనకేసుకొని రాను, కానీ దాని మొండితనం నాకు తెలుసు. ఏమీ అనుకోకు అరవింద, అదేం వాగినా పట్టించుకోకు, పిల్ల మంచిదే, దాని తల్లి ఇలా తయారు చేసిందని అంటుంది సౌజన్య. పర్లేదు అత్తయ్య, మీరు ఇలా సొంత మేనకోడల్ని పరాయి ఇంటి నుండి వచ్చిన దాని ముందు అనడం నాకు నచ్చలేదని అంటుంది అరవింద. కొట్టేస్తాను అరవింద ఇంకోసారి ఇలా అంటే. నీకు మన ఇంట్లో అడుగుపెట్టిన రోజు చెప్పాను, నీకు అమ్మైనా అత్తైనా అన్నీ నేనే అని అంటుంది సౌజన్య. చిన్నగా నవ్వి సౌజన్యను హత్తుకుంటుంది అరవింద. మీకోసం కాఫీ తెస్తాను అత్తయ్య, ఫ్రెష్ అవ్వండి అని అరవింద కిచెన్లో వెళ్తే కోపంగా తన గదిలోకి వెళ్ళిన నిఖిత, అత్తయ్య దాని ముందే నన్ను అవమానిస్తావా, చూస్తాను నేనంటే ఏంటో చూపిస్తానని అరవింద మీద పగ పెంచుకుంటుంది. ఈవినింగ్ విక్రాంత్ తండ్రితో కలిసి ఇంటికొచ్చేసరికి తల్లి కనిపిస్తే హాయమ్మ ఎప్పుడొచ్చావని అడుగుతాడు. మార్నింగ్ కన్నా నా కోడల్ని చూడాలనిపించింది, అందుకే వచ్చేశాను, ఎలాగో మీరు రారు కదా అని నిష్ఠూరంగా అంటుంది సౌజన్య. అమ్మ అని విక్రాంత్ తల్లి భుజం మీద తలవాలిస్తే ఎలా ఉన్నారు మావయ్య అని అరవింద పలకరిస్తుంది. బాగున్నాను తల్లి అని నవ్వి అరవింద తల నిమిరి సోఫాలో కూర్చుంటే అందరికీ కాఫీలు తీసుకొని వస్తుంది అరవింద. నిక్కీ ఎక్కడా అరవింద కనిపించట్లేదని అరవింద చేతిలో ఉన్న కాఫీ తీసుకొని అడుగుతాడు విక్రాంత్. ఆఫ్టర్నూన్ లంచ్ చేసినప్పటి నుంచి రూమ్ నుండి బయటకు రాలేదండి, డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను పిలవలేదని అంటుంది అరవింద. తన మొబైల్ నుండి నిఖిత కాల్ చేస్తాడు విక్రాంత్. లిఫ్ట్ చేయకపోతే నిక్కీ ఓపెన్ the door అని డోర్ను నాక్ చేస్తాడు విక్రాంత్. తలుపు తీసి బెడ్ మీద కూర్చుంటుంది అరవింద. ఏమైంది నిక్కీ అని విక్రాంత్ అడిగితే, నేను ఇక్కడ ఉండటం నీ పెళ్ళానికి మా అత్తకి ఎవరికీ నచ్చడం లేదు బావా, నేను తిరిగి యుఎస్ వెళ్ళిపోతానని ఏడుపు స్టార్ట్ చేస్తుంది. వాట్, తనకిష్టం లేకపోవడం ఏంటి, తనెప్పుడు అలా అనదు, స్టాప్ టాకింగ్ నాన్సెన్స్, పద అని ఆమె చేయి పట్టుకొని హాల్లోకి తీసుకొని వస్తాడు విక్రాంత్. అరవిందను కోపంగా చూసి విక్రాంత్ పక్కన రాసుకొని కూర్చుంటుంది నిఖిత. డిన్నర్ చేశాక, బావా నన్ను వచ్చినప్పటి నుంచి ఎక్కడికి తీసుకుని వెళ్ళలేదు, బయటికి తీసుకుని వెళ్ళవా, నువ్వు నేను మాత్రమే అని అంటుంది నిఖిత. అరవింద చివాలను చూస్తే సరే అన్న విక్రాంత్. అరవింద రెడీ అవ్వు, బయటికి వెళ్దామని అంటాడు విక్రాంత్. నాకు ఇంట్రెస్ట్ లేదు విక్రాంత్ గారు, మీరు వెళ్ళండి అని అరవింద అంటుంది. సైడ్ స్మైల్ ఇస్తూ విక్రాంత్ వెనకాలే చేయి పట్టుకుని వెళ్తుంది నిఖిత. సౌజన్య సుధాకర్ గారులు ఒకరి మొహం ఒకరు చూసుకొని నీ చేతి వంటలో మ్యాజిక్ ఉంటుందమ్మా అని సుధాకర్ గారంటే చిన్న నవ్వు నవ్వి సైలెంట్ అవుతుంది అరవింద. బెడ్రూమ్కి వెళ్ళిన అరవింద రాత్రి పదకొండు దాటుతున్నా ఇంకా ఇంటికి రాని విక్రాంత్ మీద కోపంగా అనిపిస్తూ ఉంటే బాధగా ఎదురు చూస్తూనే బెడ్ మీద పడుకుంటుంది. పన్నెండు కావస్తూ ఉంటే ఇంటికొచ్చిన విక్రాంత్ నిఖిత తన బెడ్రూమ్కి వెళ్తూ thanks బావా, this is the best day in my life అని నవ్వుతూ విక్రాంత్ను హగ్ చేసుకుంటుంది. విక్రాంత్ నిఖితలో మరో చిన్నపిల్లని మాత్రమే చూశాడు కానీ ఎప్పుడు ఆమె మనసులో తన పట్ల పెంచుకున్న ఫీలింగ్స్ని చూడలేకపోవడం వల్ల తను కూడా హత్తుకొని గుడ్ నైట్ అని చెప్పి స్టెప్స్ ఎక్కబోతే వాటర్ కోసం వచ్చిన సౌజన్య విక్రాంత్ను కూడా నిఖితను చూసి విక్కీ అని పిలుస్తుంది. ఏంటమ్మా ఇంకా పడుకోలేదా అని విక్రాంత్ అడిగితే, నా సంగతి తర్వాత, ఈ టైం వరకు బయట తిరిగేసి రావడం ఏంటి విక్కీ, అది కూడా నీ భార్యతో కాకుండా పరాయి అమ్మాయితో అని సౌజన్య అంటుంది. నా మీద నమ్మకం లేదా అమ్మా, అని విక్రాంత్ అడుగుతాడు. నువ్వు అనుకున్నట్లు నిఖిత ఇంకా చిన్నపిల్ల కాదు. మొండి పట్టుదలతో తప్పేదో ఒప్పేదో తెలుసుకోలేనిదైతే కాదు. ఏ బంధమైనా అరవిందకు నీకు మధ్య ఉన్న బంధం తర్వాతే నాన్న. నిఖిత వల్ల మీ ఇద్దరి మధ్య అన్యోన్యత చెదిరి పోకుండా ఉంటే అంతే చాలు. ఎందుకంటే అన్నీ చూసి చూడనట్టు నాలాగా అది ఉండదేమో అని అంటుంది తల్లి సౌజన్య. లేదమ్మా, నువ్వు చాలా దూరం ఆలోచిస్తున్నావు. నిక్కీను నేనెప్పుడు మామయ్య బ్రతుకుంటే ఎలా చూసేవారో అలాగే నేను కూడా చూస్తున్నానంతే. అరవింద ఎప్పటికీ అలా ఆలోచించదమ్మా అని విక్రాంత్ స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళిపోతాడు. నా భయం నీకు అర్థం కావట్లేదు విక్కీ. ముందు నిఖితను ఇక్కడి నుంచి పంపించేయాలని అనుకుని తన గదికి వెళ్ళిపోతుంది సౌజన్య. ముద్దుగా ముడుచుకొని నిద్రపోతున్న అరవిందను చూస్తూ తలుపు లాక్ వేసిన విక్రాంత్ ఆమె పక్కనే పడుకొని డిస్టర్బ్ చేయకుండా ఇంత ముద్దుగా ఎలా పుట్టావే, ఈ ఒక్క విషయంలో మాత్రం నీ అబ్బ నాకు నచ్చాడని చిన్నగా నవ్వుతూ ఆమెకు డిస్టర్బ్ అవ్వకుండా పడుకుంటాడు విక్రాంత్. మార్నింగ్ నిద్రలేచిన అరవిందకు విక్రాంత్ పక్కనే నిద్రపోతూ కనిపిస్తే ఏ భావం లేకుండా అతన్ని చూసి వాష్రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయి కిందకు వస్తుంది. పూజ చేసి అందరికీ హారతి ఇచ్చే సమయానికి హాల్లోకి అందరూ చేరితే ఒక్కొక్కరికి హారతిస్తూ నిఖిత ముందు హారతి పళ్ళెం ఉంచితే అని మొహం తిప్పేస్తుంది. నిక్కీ, దేవుని ముందు ఏంటి ఆ పిచ్చి చేష్టలు సౌజన్య అరిస్తే అత్త ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు అని గార్డెన్ వైపు వెళ్ళిపోతుంది. నిట్టూరుస్తూ విక్కీకి హారతి అరవింద అని సౌజన్య అంటే సరే అత్తయ్య అని పైకి వెళ్ళి అప్పటికే ఫ్రెష్ అయిన విక్రాంత్ షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న అతన్ని చూసి హారతి పళ్ళెం అతని ఎదురుగా ఉంచుతుంది. నవ్వుతూ చూస్తూ గుడ్ మార్నింగ్ అరవింద అని హారతిని కళ్ళకద్దుకొని ఆమె పాపెట్లో కుంకుమ దిద్దుతాడు విక్రాంత్. రాత్రంతా లేట్గా వచ్చారు, ఎక్కడికి వెళ్ళారు, ఇద్దరూ కలిసి సిటీ దాటి వెళ్ళలేదు కదా అని అరవింద వ్యంగ్యంగా అంటుంది. అరవిందనే సూటిగా చూస్తూ లేదు, నిక్కీ సిటీ చూపించమని గోల చేసింది, అందుకే లేట్ అయిందని అంటాడు విక్రాంత్. ఇంకేం మాట్లాడకుండా అరవింద హారతి పళ్ళెం తీసుకొని త్వరగా వస్తే బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తానని సీరియస్గా చెప్పి కిందకి వెళ్ళిపోతుంది. అరవింద మొహంలో సీరియస్నెస్ను చూసి విక్రాంత్ రెడీ అయి కిందకు వెళ్తే సౌజన్య గారికి సుధాకర్ గారికి వడ్డిస్తున్న అరవింద డార్క్ సీ గ్రీన్ షర్ట్లో ఉన్న విక్రాంత్ను ఓరగా చూసి మొహం తిప్పేస్తే బావా you look so hot అని అంటుంది నిఖిత. అరవింద గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి అసహనంగా చూస్తుంది. ఏ ఉద్దేశంతో అందో కూడా గ్రహించని విక్రాంత్ చిన్న నవ్వు మాత్రమే నవ్వి కూర్చుంటే విక్రాంత్కు వడ్డించి పక్కన కూర్చుంటుంది అరవింద. విక్రాంత్ అటువైపు కూర్చున్న నిఖిత బావా నువ్వన్నది నిజమే, నీ వైఫ్ చాలా బాగా కుక్ చేస్తుందని అంటుంది నవ్వుతూ. I know, and one more thing, తను నీకు అక్క నిక్కి, కుదిరితే అక్క అని పిలవడానికి ట్రై చేయి అని అంటాడు విక్రాంత్. మౌనంగా తింటున్న అరవిందను కోపంగా చూసి తను ఎంగిల్ చేసింది విక్రాంత్కు బలవంతంగా పెడుతుంది నిఖిత. అరవింద సహనం కోల్పోయి తింటున్న ప్లేట్లో చేయి కడుక్కొని గార్డెన్కి వెళ్ళిపోతుంది. అరవిందని చూసి what is this Nikki, be in your limits, చనువిచ్చానని అతిగా బిహేవ్ చేస్తే నేను ఊరుకోనని కోపంగా చెప్పి అరవింద కోసం వెళ్తాడు విక్రాంత్. గార్డెన్లో అటువైపు తిరుగున్న ఆమెను చూసి కోపం వచ్చుంటే I am sorry. తను అలా చేస్తుందని ఊహించలేదు. చిన్నపిల్ల తప్పుగా అనుకోకు అరవింద. నీలా తను మెచ్యూర్డ్ థింకింగ్ కాదని అరవింద చెంప మీద చెయ్యేసి నిమురుతాడు విక్రాంత్. అతని చేతిని విసిరికొట్టి మరి మీరు చేస్తున్నది ఏంటి విక్కీ? అర్ధరాత్రి వరకు తనతో తిరుగుతూ పక్కనే రాసుకొని పూసుకొని కూర్చుంటూ మాటలు తక్కువగా మాట్లాడే మీరు తను వచ్చాక మీ మాటలే వింటున్నాను నేను. మీ బిహేవియర్ నాకు నచ్చట్లేదు విక్రాంత్ గారు అని కోపంగా చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతుంది అరవింద. అరవింద కోపం ఊహించని విక్రాంత్ ఇప్పుడు ఏం చెప్పినా వినదని అర్థం చేసుకొని ఆఫీస్కు నిట్టూరుస్తూ వెళ్ళిపోతాడు. ఆఫీసులో కుదురుగా లేని ఆలోచనలకు అరవింద కోపంగా చూసిన చూపులే అతన్ని గుచ్చుకుంటే సాయంత్రం నాలుగు గంటలకే మ్యాన్షన్కి చేరుకుంటాడు విక్రాంత్. బెడ్రూమ్లో తనే స్వయంగా విక్రాంత్ క్లాత్స్ను ఐరన్ చేస్తున్న అరవింద విక్రాంత్ వచ్చినా చూసి కూడా చూడనట్టు ఉంటుంది. ఆమెను చూస్తూనే వాష్రూమ్కి వెళ్ళిన విక్రాంత్ ఫ్రెష్ అయి టవల్తో తల తుడుచుకుంటూ బయటకు వచ్చిన అతనికి ఆమె కనిపించకపోతే బెడ్ మీద వచ్చిన ట్రాక్ టీ షర్ట్ వేసుకొని కింద హాల్లోకి వెళ్ళేసరికి కిచెన్లో కనిపిస్తుంది అరవింద. మేడంకు బాగా గుస్సా వచ్చినట్టుందని సోఫాలో సెటిల్ అయితే ఊరికి వెళ్ళిన జయమ్మ తిరిగి వచ్చేస్తుంది. విక్కీ బాబు ఎలా ఉన్నారు అని జయమ్మ అడిగితే బాగున్నాను జయమ్మ, నువ్వెలా ఉన్నావని నవ్వుతూ అడిగిన విక్రాంత్ను నవ్వుతూ చూస్తూ అమ్మాయి గారు ఎక్కడా అని అడుగుతుంది జయమ్మ. కిచెన్లోకి చూస్తూ తనే నా భార్య అరవింద అని గార్డెన్లోకి వెళ్తాడు విక్రాంత్. కిచెన్లోకి వెళ్ళిన జయమ్మ అరవిందని చూస్తూ అయ్య బాబోయ్ దేవకన్యలా ఉన్నారమ్మా అని జయమ్మ అంటే చిన్నగా నవ్విన అరవింద నువ్వెవరని అడుగుతుంది. నాను ఈ ఇంటికి ఆల్రౌండర్ కదేటి, మా అక్క కొడుకు పెండ్లికి పోయి ఇప్పుడే వస్తున్నాను. విక్కీ బాబుకి మీకు పెండ్లయిందని అమ్మగారు చెప్పారు. మిమ్మల్ని చూడాలన్న ఆత్రంతో వచ్చేసినానని అంటుంది జయమ్మ. అరవింద నవ్వుతూ ఎర్రటి నూలు చీరలో నుదుటిన కుంకుమ పెద్ద బొట్టులో ఉన్న జయమ్మను చూసి నవ్వుతూ కాఫీ తాగు జయమ్మ, అలసిపోయి ఉంటావు, మనం తర్వాత మాట్లాడుకుందాంలే అని అంటుంది అరవింద. తమరు నాకు కాఫీ ఇవ్వడం ఏంటమ్మా, మీకేం కావాలో చెప్పండి, నిమిషాల్లో రెడీ చేసేస్తానని జయమ్మ అంటుంది. ఇప్పుడేమీ వద్దులే కానీ ముందు నువ్వు ఈ కాఫీ తాగు, కాసేపు రెస్ట్ తీసుకో, తర్వాత డిన్నర్ ఏం చెయ్యాలో నేను చెప్తానని గార్డెన్లోకి వెళ్ళి విక్రాంత్ చేతికి కాఫీ కప్ని ఇవ్వకుండా టేబుల్ మీద ఉంచి వెళ్తూ ఉంటే ఏంటే ఈ సత్యాగ్రహం, నేను ఏం తప్పు చేశానని ఇలా మాట్లాడకుండా ఉంటున్నావు నువ్వు అని అడుగుతాడు విక్రాంత్. ఆ మాటకి అరవింద తమరికి తెలియదా, అయినా మీతో నాకు మాట్లాడాలని లేదు, నన్ను ఇబ్బంది పెట్టకుండా మీరు కూడా అలాగే ఉండండి, మీకంతగా మాట్లాడాలని తహతహగా ఉంటే వెళ్ళి మీ మరదలతో మాట్లాడుకోండని కోపంగా చెప్పి ఇంట్లోకి నడుస్తుంది. రాత్రి జయమ్మ డిన్నర్ రెడీ చేస్తే మౌనంగానే తిన్న అరవింద గదికి వెళ్ళిపోతుంది. తల్లి తండ్రి ఉండడంతో సీన్ చేయలేక విక్రాంత్ సైలెంట్ అయితే నిక్కీ వాళ్ళిద్దరినీ గమనిస్తూ నాకు ఇదే కావాలి, ఇంకా దూరం పెంచి శాశ్వతంగా మీ ఇద్దరిని దూరం చేసి మా బావకు నేను దగ్గరవుతానని తన మనసులో అనుకుని నవ్వుకుంటుంది. గదికి వెళ్ళిన విక్రాంత్ అరవింద తీరుకి ఆఫీసులో వర్క్కు చిరాగ్గా అనిపిస్తూ ఉంటే ఆమెను చూసి కూడా చూడనట్టు వెళ్ళి బెడ్ మీద ఇంకో వైపు తిరిగి కళ్ళు మూసుకుంటాడు విక్రాంత్. అలాగే మరుసటి రోజు కూడా ఇద్దరి మధ్య కోల్డ్ వార్ కొనసాగితే సౌజన్య, సుధాకర్ తమ మ్యాన్షన్కు వెళ్తూ నిక్కీ నువ్వు మాతో పాటు రా అని పిలుస్తుంది సౌజన్య. మీతో వస్తే బోర్ అత్త, ఇక్కడైతే బావ ఉన్నాడని అరవింద వైపు చూస్తూ అంటుంది నిఖిత. విక్రాంత్ ఆ రోజు సండే కావడంతో ఇంట్లోనే ఉండిపోతే సౌజన్య అరవిందను చూస్తూ దాని చేష్టలను పట్టించుకోకు అరవింద, కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతుంది, తెలియని వయసు, అర్థం చేసుకోమా అని సర్ది చెప్పి జయమ్మతో చూస్తూ ఉండమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బావా క్యారమ్స్ ఆడదాం రా అని అంటూ నిక్కీ విక్రాంత్ పక్కనే రాసుకుని కూర్చుంటే కిచెన్లో వంట చేస్తున్న అరవింద కోపంగా చూసి ఆ కోపాన్ని వంట మీద చూపిస్తుంది. లో నెక్ టీషర్ట్ షార్ట్లో ఉన్న నిఖితను చూసి మొహం వికారంగా పెట్టుకుని నాకేం నచ్చడం లేదమ్మా, దానికంటే బుద్ధి లేకుండా పోయింది, విక్కీ బాబు కూడా సర్దుకొని పోవడం ఏంటి, నాలుగు చివాట్లు పెట్టకుండా అని అంటుంది. మరదలు కదా జయమ్మ, ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలే అని పళ్ళు నూరుతూ వంట చేసిన అరవింద ఫ్రెష్ అవ్వడం కోసం వెళ్తే జయమ్మ డైనింగ్ టేబుల్ మీద బౌల్స్ సర్దుతుంది. విక్రాంత్ అరవింద వెనకాలే వెళ్ళి వెనక నుండి హత్తుకుంటే చేతుల్ని విసిరికొట్టి don't touch me అని సీరియస్గా అంటుంది. ఏ పిచ్చి పట్టింది నీకు, చిన్నప్పటి నుండి ఉన్న చనువుతో నిక్కీ అలా చిన్నతనంతో చేస్తే నువ్వు ఇలా బిహేవ్ చేయడం నాకేమీ నచ్చట్లేదు అరవింద. తను జస్ట్ ట్వంటీ వన్, తనతో నువ్వు పోల్చుకోవడం ఏంటి, నువ్వు మెచ్యూర్డ్ అని పొరపడ్డాను అని విసుగ్గా అంటాడు విక్రాంత్. వావ్ విక్కీ, మీ కోపం వస్తుందా? మీ స్థానంలో నేనుండి ఇలాగే పరాయి మగాడి పక్కన రాసుకొని పూసుకొని కూర్చొని హక్ చేసుకుంటే అంటున్న అరవింద భుజాలు ఒత్తి పట్టుకుని గోడకు పించేసి ఏం వాగుతున్నావే అని ఎర్రపడ్డ కళ్ళతో అడుగుతాడు విక్రాంత్. ఏడుస్తున్న అరవింద కోపం వస్తుందా మీకు? మరి మీకు నా పొస్సివ్నెస్సే కనిపిస్తోంది కానీ నా ప్రేమ తెలియట్లేదా విక్కీ? మీరు మారిపోయారు, ఇప్పుడు కూడా మీ మేల్ ఇగో చూపిస్తున్నారే కానీ నా బాధ మీకు తెలియట్లేదని విక్రాంత్ను వెనక్కి నెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విక్రాంత్ కోపంగా పిడికిలి బిగించి రూమ్లోనే ఉండిపోతాడు. మరుసటి రోజు జయంతో కలిసి విక్రాంత్కు చెప్పకుండా గుడికి వెళ్తుంది అరవింద. అరవింద వెళ్ళిన కాసేపటికే ఇంటికొచ్చిన విక్రాంత్ రోజు నవ్వుతూ ఎదురొచ్చే భార్య కనిపించకపోతే ఇల్లంతా వెతుకుతూ అరవింద అని గట్టిగా పిలుస్తాడు. గదిలో నుండి వచ్చిన నిఖిత, నీ వైఫ్ బయటికి వెళ్ళింది బావా, అది కూడా పని మనిషితో కలిసి, నీకు చెప్పకుండానే వెళ్ళిందా? ఎంత ఫ్రీడమ్ ఇస్తే మాత్రం నిన్ను ఇంత తక్కువగా చూడాలా అని నిఖిత అంటుంది. ఏంటమ్మా ఇది, కొత్తగా పెళ్ళైన జంట మీది, విక్కీ బాబుతో కలిసి జంటగా రాకుండా నన్ను తీసుకుని వచ్చారేంటని అడుగుతుంది జయమ్మ. మనసు బాగోలేదు జయమ్మ, మీ విక్కీ బాబుకు నాకన్నా నా ఇష్టాల కన్నా ఆయన ముఖ్యమైనవి చాలానే ఉన్నాయిలే అని పేలవంగా నవ్వి దర్శనం చేసుకుని జయమ్మతో కలిసి తిరిగి ఇంటికి స్టార్ట్ అవుతుంది. డ్రైవర్ కార్ సిగ్నల్స్ ముందు ఆపితే అటుగా వెళ్తున్న ఉదయ్ అరవిందం చూసి రగిలిపోతూ, నీ టైం దగ్గర పడింది అరవింద.
కసిగా అనుకుంటూ ఉంటే ఆమె కార్ ముందుకు వెళ్ళిపోతుంది అతన్ని దాటి. అరవింద గుమ్మంలోకి అడుగు పెట్టగానే ఎక్కడికి వెళ్ళావని సీరియస్గా వినిపిస్తుంది విక్రాంత్ గొంతు. కోపంగా ఉన్న విక్రాంత్ని చూసి భయపడిన అరవింద గుడికి వెళ్ళానండి అని అంటుంది. వెళ్ళేదానివి నాకు చెప్పి వెళ్ళాలని తెలియదా నీకు? నీ కోసం వెతుకుతూ కాల్స్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు. అంత టెక్కేంటే నీకు అరవింద అని కోపంగా అంటాడు విక్రాంత్. నేను వెళ్ళింది దగ్గరే ఉన్న గుడికి విక్రాంత్ గారు. మీరు వచ్చేసరికి వచ్చేయచ్చని అనుకుని వెళ్ళాను. కానీ క్రౌడ్ కొంచెం ఎక్కువగా ఉండి లేట్ అయ్యిందని తన రూమ్కి వెళ్ళిపోతుంది అరవింద. జయమ్మ నిఖిత వైపు కోపంగా చూస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇద్దరికీ మాటలు కరువైతే నెక్స్ట్ డే మార్నింగ్ అతని అవసరాలన్నీ అరవిందనే చూస్తూ ఉండడంతో విక్రాంత్ కోసం గార్డెన్లోకి వెళ్తే విక్రాంత్ మొబైల్ లాక్కొని ముందు నిఖిత నవ్వుతూ పరిగెడుతూ ఉంటే వెనకాలే విక్రాంత్ నిఖి ఆగని తరుముతూ పిలుస్తూ కనిపిస్తాడు. గుండెల్లో కలుక్కుమని అనిపిస్తే నిఖిత చేతిని పట్టుకొని చేతిలో ఉన్న మొబైల్ లాక్కున్న విక్రాంత్ వెనుతిరిగితే నిఖిత అరవిందను గమనించి కావాలని విక్రాంత్ వైపుకి ఉప్పెనెక్కుతుంది. ఏయ్ ఏంటిది అని విక్రాంత్ అరుస్తూ ఉంటే చేతిలోని కాఫీ కప్ కిందకు జారితే ఏడుస్తూ తన గదికి వెళ్ళిపోతుంది అరవింద. విక్రాంత్కు తనని అర్థం చేసుకోకుండా అనుమానంతో పిచ్చిగా బిహేవ్ చేస్తుందని కోపంగా ఉంటే అరవింద తన భర్త నిక్కీతో క్లోజ్గా ఉండడం తట్టుకోలేకపోతుంది అసలు. ఆమెను గమనిస్తూనే విన్న విక్రాంత్ అరవిందకు నచ్చచెప్పాలని చూసినా అతనికి మాట్లాడే అవకాశమే ఇవ్వదు అరవింద. రెండు రోజుల తర్వాత కళ్ళు తిరుగుతున్న అరవింద పీరియడ్స్ మిస్ అయ్యాయని గుర్తు తెచ్చుకొని దేవునికి దండం పెట్టుకొని టెస్ట్ చేసుకుంటుంది. పాజిటివ్ అని వచ్చిన చేతిలోని ప్రెగ్నెన్సీ కిట్ని చూసుకొని హ్యాపీ టీయర్స్తో తను ఎంతగానో ఎదురుచూస్తున్న మూమెంట్ రావడంతో కన్నీటితో వెంటనే ఈ విషయం ఆయనకి చెప్పాలని ఆఫీస్కి వెళ్తుంది. షాపింగ్ అని వెళ్ళిన నిఖిత విక్రాంత్ ఆఫీస్ చూడటం కోసం వెళ్తే ఇక్కడ నీ పిల్ల వేషాలు వేయకుండా బుద్ధిగా ఉండు, లేదా ఇంటికి వెళ్ళని సీరియస్గా చెప్తాడు విక్రాంత్. I'm sorry బావా, నువ్వంటే నాకు ఇష్టం, అందుకే అలా మొన్న హగ్ చేసుకున్నాను, నీతోనే ఉండాలనిపిస్తుంది నాకు అని నిఖిత అంటే, చూడు నిఖి, నువ్వు నా కంటికి ఒక చిన్న పిల్లవి, ఈ వయసులో ఈ అట్రాక్షన్ కామన్, నేను అరవిందం తప్ప ఇంకెవరిని చూడను కూడా చూడను, she my wife, నువ్వు ఎప్పటికీ నాకు అత్త కూతురివే కానీ తనే నా లైఫ్, తనే నాకు చివరి వరకు ఉండేది. కానీ బావా మీ ఇద్దరికి ఇప్పుడు పడటం లేదు కదా, విడాకులు తీసుకుంటారు కదా, త్వరలో మీరు విడిపోతారు కదా, అప్పుడు నన్ను రెండో పెళ్లి చేసుకో, తనలా నిన్నేమీ నేను ఇబ్బంది పెట్టనని నిఖిత అంటుంది. అప్పుడే గంపెడు ఆనందంతో వచ్చిన ఆఫీస్కు అరవింద నిఖిత అన్న మాటలు మాత్రమే వినిపిస్తే విక్రాంత్ క్యాబిన్ డోర్ దగ్గరే ఆగిపోయి తలుపు తీయకుండానే వెనక్కి వచ్చేస్తుంది. ఏడుస్తూ ఇంటికి వెళ్ళే ఉద్దేశం లేని అరవింద తన ఫ్లాట్కు వెళ్తుంది. గుండె పగిలేలా ఏడుస్తున్న ఆమెకు కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తే టైం చూస్తే రాత్రి ఎనిమిది అవుతూ కనిపిస్తుంది. విక్రాంత్ అని పొరపడిన అరవింద కళ్ళు తుడుచుకొని నీరసంగా వెళ్ళి తలుపు తీస్తుంది. వంకరగా నవ్వుతూ ఉదయ్ కనిపిస్తే భయంతో రెండు అడుగులు వెనక్కి వేస్తుంది అరవింద. హలో అరవింద, నన్ను మర్చిపోయావు కదూ?
అని లోపలికి వస్తాడు ఉదయ్. కథ ఇంకా ఉంది. మరి నిక్కీ వల్ల విక్రాంత్ అరవిందల మధ్య అపార్థాలు వస్తే ఇప్పుడు ఈ ఉదయ్ అరవిందని ఏం చేస్తాడో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.